విదేశాలకు వెళ్లాలంటే ఫ్లైట్ మార్గంలోనో లేదంటే షిప్ లోనో వెళ్తుంటాం. కానీ రైల్వే మార్గంలో ఇతర దేశాలకు కూడా వెళ్ళొచ్చని మీకు తెలుసా? మన దేశం నుంచి సరిహద్దు దేశాలకు కనెక్ట్ చేసే కొన్ని రైల్వే స్టేషన్లు ఉన్నాయి. ఈ రైల్వే స్టేషన్ల నుంచి పక్కనే ఉన్న దేశాలకు చాలా సింపుల్ గా వెళ్ళిపోవచ్చు. కొన్నింటికి వీసా అవసరమైతే మరికొన్నింటికి వీసా అవసరం ఉండదు. భారత్ను ఇతర దేశాలకు కనెక్ట్ చేసే రైల్వే స్టేషన్లు ఏంటో ఈ వీడియోలో చూద్దాం. ప్రపంచంలోని పెద్ద రైల్వే నెట్వర్క్ ఉన్న దేశాల్లో భారత్ కూడా ఒకటి. indian railways మన దేశంలోని అన్ని ప్రాంతాలకు ట్రైన్ కనెక్టివిటీ అందిస్తోంది. జంక్షన్లు జోన్లుగా విభజించి రైల్వే సేవలను దేశవ్యాప్తంగా విస్తరిస్తుంది. మన దేశంలోని కొన్ని రైల్వే స్టేషన్లు ఇతర దేశాల బోర్డర్లను భారత్కు కనెక్ట్ చేస్తాయి. ఈ స్టేషన్ల నుంచి విదేశాలకు వెళ్లడం చాలా సింపుల్. అలాంటి స్టేషన్లలో అట్టారి రైల్వే స్టేషన్ ఒకటి. ఈ స్టేషన్ అమృత్సర్కు దగ్గరలో ఉంటుంది. ఇండియా పాకిస్తాన్లోని లాహోర్ను అనుసంధానించే సంఝౌతా ఎక్స్ప్రెస్ ఇక్కడి నుంచే వెళుతుంది. ఈ రైల్లో ప్రయాణం చేయాలంటే వీసా ఉండాలి. ఈ స్టేషన్లో కస్టమ్స్, ఇమ్మిగ్రేషన్ చెకప్స్ తర్వాతే అనుమతిస్తారు. అయితే ప్రస్తుతం రాజకీయ కారణాల వల్ల ఈ రైల్వే సేవలను నిలిపేశారు. ఇంకోటి హల్దీబార్ రైల్వే స్టేషన్. పశ్చిమ బెంగాల్లో ఉన్న ఈ హల్దీబారి రైల్వే స్టేషన్ బంగ్లాదేశ్ సరిహద్దు నుంచి కేవలం నాలుగున్నర కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడి నుంచి బంగ్లాదేశ్లోని చిల్హతి స్టేషన్ కు రైల్వే కనెక్టివిటీ ఉంది. అయితే పంతొమ్మిది వందల అరవై ఐదులో భారతదేశం పాకిస్తాన్ యుద్ధం తర్వాత ఈ మార్గాన్ని క్లోజ్ చేశారు. ఆ తర్వాత దీన్ని రెండు వేల ఇరవై డిసెంబరులో తిరిగి ప్రారంభించారు. న్యూ జల్పైగురి జంక్షన్ నుంచి ఢాకా వరకు ప్రయాణించే మితాలి ఎక్స్ప్రెస్ ఇక్కడి నుంచే వెళుతుంది. బీహార్లోని అరారియా జిల్లాలో ఉన్న జోగ్బాని రైల్వే స్టేషన్ నేపాల్లోని బిరాత్ నగర్ కు కనెక్ట్ అవుతుంది. ఈ స్టేషన్ నుంచి ట్రావెలర్స్ ప్రయాణాలు చేయవచ్చు. ఇక్కడి నుంచి నేపాల్ కు సరుకు రవాణా కూడా జరుగుతుంది. ఇది ఇండో నేపాల్ కనెక్టివిటీ వాణిజ్య సంబంధాలకు కీలకంగా నిలుస్తుంది. పశ్చిమ బెంగాల్లోని ఉత్తర ఇరవై నాలుగు పరగణాల జిల్లాలో పెట్రాపోల్ రైల్వే స్టేషన్ ఉంది. ఇది ఇండియాలో అత్యంత రద్దీగా ఉండే బోర్డర్ రైల్వే స్టేషన్. బంగ్లాదేశ్లోని ఖుల్నాను కోల్కతాకు అనుసంధానించే బంధన్ ఎక్స్ప్రెస్ ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. అయితే ఈ రైల్లో ప్రయాణించడానికి పాస్పోర్ట్, వీసా ఉండాలి. పెట్రాపోల్ ఇండో బంగ్లాదేశ్ వాణిజ్యానికి ఇది కేంద్రంగా ఉంది. పశ్చిమ బెంగాల్లోని మాల్దా జిల్లాలో సింగాబాద్ రైల్వే స్టేషన్ ఉంది. ఇక్కడి నుంచి బంగ్లాదేశ్లోని రోహన్పూర్ స్టేషన్ కు సరుకు రవాణా రైళ్లు వెళుతుంటాయి. అలాగే ఈ స్టేషన్ నుంచి నేపాల్ కు కూడా ట్రేడ్ జరుగుతుంది. జైనగర్ రైల్వే స్టేషన్ బీహార్లోని మధుబని జిల్లాలో ఉంది. ఇక్కడి నుంచి భారత్ నేపాల్ బోర్డర్ కేవలం నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడి నుంచి నేపాల్లోని కుర్దా స్టేషన్ కు రైల్వే కనెక్టివిటీ ఉంది. ట్రావెలర్లు ప్యాసింజర్ రైలులో పాస్పోర్ట్, వీసా లేకుండా క్రాస్ బోర్డర్ జర్నీ చేయవచ్చు. పశ్చిమ బెంగాల్లోని రాధికాపూర్ రైల్వే స్టేషన్ ఉత్తర దినాజ్పూర్ జిల్లాలో ఉంది. ఇక్కడి నుంచి బంగ్లాదేశ్లోని బిలార్ రైల్వే స్టేషన్ కు కనెక్టివిటీ ఉంది. ఇక్కడి నుంచి బంగ్లాదేశ్లోని బిరాల్ స్టేషన్ కు రైల్వే కనెక్టివిటీ ఉంది. అస్సాం, బీహార్లను బంగ్లాదేశ్ కు కలిపే పెద్ద కార్గో రైళ్లు ఇక్కడి నుంచే ప్రయాణిస్తాయి. ఇలా మన దేశం నుంచి విదేశాలకు కూడా రైల్వే కనెక్టివిటీ ఏర్పాటు ఉంది.
విమానాల్లో కంటే ఈ రైల్వే స్టేషన్ల నుంచి చాలా ఈజీగా విదేశాలకు చేరుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.